నమస్కారం, V8 news కి స్వాగతం. విజయవాడ కెనాల్ రోడ్డు దగ్గర కనకదుర్గ ఫ్లైఓవర్ కింద పార్కింగ్ దందాపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ విజయవాడ కెనాల్ రోడ్డు కనకదుర్గ ఫ్లైఓవర్ కింద భాగంలో కార్లు పార్కింగ్ పేరుతో ఒక్కో కారుకి 100 రూపాయలు 10 నిమిషాల పార్కింగ్ అయినప్పటికీ అక్రమంగా వసూలు చేస్తున్నారు. పార్కింగ్ స్లిప్ మీద టెంపో ట్రావెల్ 100 రూపాయలుగా ముద్రించిన రసీదులపై కార్ అన్న రబ్బర్ స్టాంప్ వేసి వాహనదారులకు ఇస్తున్నారు. కారు కోసం 100 రూపాయలు ఎందుకు ఇవ్వాలి అని అడగగా పార్కింగ్ సిబ్బంది దౌర్జన్యం చేస్తున్నారు. వాహన యాజమాన్లపై తిరుగుబడుతూ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని దుందుడుకుగా ప్రవర్తిస్తున్నారు. ఒక కారుకు ఇచ్చిన రసీదును తిరిగి వెళ్లే సమయంలో పార్కింగ్ సిబ్బంది తీసుకొని మళ్లీ అదే రసీదు వేరే కారుకు ఇస్తూ సిబ్బంది చేటివాతం ప్రదర్శిస్తున్నారు. సమీపంలోనే ఉన్న ట్రాఫిక్ 1 సిఐ గారికి సమస్య గురించి పార్కింగ్ సిబ్బంది దౌర్జన్యం గురించి విన్నవించినప్పటికీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చుకోవాలని చెప్పడం గమనార్హం. అక్రమార్కుల నుండి రక్షించాల్సిన పోలీసు వారు ఈ విధంగా సమాధానం చెప్పడం విచారకరం. ఈ విషయాలపై తమరు తక్షణమే స్పందించి అక్రమ పార్కింగ్ దందాపై తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా వాహన యజమానులు విజ్ఞప్తి చేస్తున్నారు.
చెప్పండి సార్.
కాదండి, పెయిడ్ పార్కింగ్ 100 రూపాయలా?
తీయండి. అవునండి, అదే ప్రెస్ అన్నారు కదా, పైకి వెళ్ళి చెప్పొచ్చు కదా, అదే ఇక్కడ ఎందుకు చెప్తున్నారు?
సరే. కాదు, పెయిడ్ పార్కింగ్ 100 రూపాయలు ఇక్కడ.
ఎందుకు సార్?
ఇక్కడ బ్యారేజీ కింద ఫ్లైఓవర్ కింద పెయిడ్ పార్కింగ్ 100 రూపాయల? తీయండి తీయండి.
మే ఏం తెలియకుండా బిజినెస్ ఎవరు రన్ చేయట్లే ఇక్కడ.
మీరు
ఫ్లాష్ మీరు కూడా ఏంటి ఫ్లాష్ చేయండి వాచ్ కింద.
వేసాలేండి.
వెనకాల తీస్తే బాగోదు.
అయ్యా తీ
తీయండి తీయండి, తీసుకోండి, మీ ఇష్టం, ఎక్కడ తీసుకుంటారో తీసుకోండి, తీసుకోండి తీసుకోండి, మీరు తీసుకోండి.
ఓ అంత 100 వచ్చి 10 నిమిషాలు అదే చెప్తూ ఉంటే ఇంక ఇదే బిజినెస్ మీరు రన్ చేస్తాయండి తెలియకుండానే. నచ్చితే పెట్టుకుని ల్యాబ్ లేదు అంతేగాని ఈ డిస్కషన్ ఎందుకు మాకు?
100 రూపాయలు వసూలు చేస్తారా మీరు?
అదే సార్, రెస్టారెంట్కి వెళ్ళి ప్రెస్ చెప్పుకుంటారండి.
100 రూపాయలు వసూలు చేస్తారా?